Hello guys, I'm Maha. Non veg వంటల్లో చేపల పులుసు అంటే మంచి క్రేజ్ ఉంటుంది. బెత్తులు తెచ్చి అందులో చింతకాయ వేసి పులుసు పెడితే ఉంటుంది మరి. నోటికి పుల్ల పుల్లగా చేపల పులుసు తగులుతూ ఉంటే అబ్బా ఏం టేస్ట్ అబ్బా. పెద్ద పెద్ద చెరువు చేపలు తినే కంటే సముద్రంలో దొరికిన చిన్న చేపలు, కాలువలో దొరికే చేపలు తింటే చాలా మంచిది హెల్త్కి. అలా ఈరోజు మా ఇంట్లో బెత్తులు తెచ్చి పులుసు పెట్టాము. మార్కెట్కి వెళ్ళగానే పెద్ద చేపల కంటే ముందు చిన్న చేపలే తీసుకుంటాము. బెత్తులు చిన్నగానే ఉంటాయి కానీ రుచికి మాత్రం చాలా బాగుంటాయి. ఒకటే సింగిల్గా ముళ్ళు ఉంటుంది, మిగతా అంతా మెత్తగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. చేపలు తినేటప్పుడు మెయిన్ టాస్క్ ఆ ముళ్ళులు తీసుకోవడమే. ఇలా సింగిల్గా ఒకటే ముళ్ళు ఉంది అనుకోండి, తినడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చిన్న చేపలు తినడం కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో ఈ పులుసు ఎలా చేసామనేది నేను చూపిస్తాను. పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళగానే అక్కడ చేపలు చూస్తే ఏ చేప తీసుకోవాలో తెలియలేదు. అందులో రకరకాల చేపలు ఉన్నాయి. ఇందులో ఒక్కదాని పేరు కూడా నాకు సరిగ్గా తెలియదు. ఇలా రెడ్గా కనిపిస్తుంది కదా, ఇది మోసు ఏదో అంటారు. ఏంటో బారు బారు చేపలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇలా ఒక చేప తినాలంటే ఇంట్లో ఒక పది మంది ఉండాలేమో, అంతంత చేపలు ఉన్నాయి. ఇక్కడ చేపలు కట్ చేసి కూడా అమ్ముతున్నారు. గోదావరి వాళ్ళం కదా, చేపలు, పీతలు, పిత్తబెరుగులు అన్నీ బాగా దొరుకుతాయి. చేపలకు మాత్రం లోటు ఉండదు, తినాలి కానీ రోజుకు ఒక వెరైటీ దొరుకుతూ ఉంటాయి. కాలువల్లో ఎక్కువ బాగా పడతారు. ఇందులో ఇక్కడ చూపించే చాలా రకాల చేపల్లో నాకు ఒక్కదాని పేరు కూడా సరిగ్గా తెలీదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఇష్టంగా తినే చేప ఏంటో కూడా చెప్పండి. బెత్తులు యాభై రూపాయలు తీసుకున్నాము. కానాగదులు రెండు వందలు పెట్టి తీసుకున్నాము. చేపల మార్కెట్లో చేపలు క్లీన్ చేసి ఇస్తున్నారు ఇప్పుడు, కానీ మేము మా ఇంట్లోనే క్లీన్ చేసుకుంటాము. చేతికి చూడగానే గోల్డ్ కలర్లో భలే మెరుస్తుంది ఈ చేప. బెత్తుల పులుసు ఎప్పుడెప్పుడా అని నోరు ఊరిపోతుంది నాకైతే. ఈ చేపల పోగులో కొన్ని మెత్తగా ఉంటాయి. ఆ మెత్తగా ఉన్నాయి మాత్రం పక్కకు తీసేసి దాన్ని మొత్తం బూడిద చల్లాలి. ఇంట్లో పిడకలతో చేసిన బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద చల్లితే పొట్టు అనేది బాగా వస్తుంది అనమాట దానిపైన ఉన్నది. ఏదో వీడియో కోసం నా పాటలు నేను పడుతుంటే చేపలు అమ్ముకునే దానిలాగా ఉన్నావు, పార్ట్ టైం జాబ్ కింద ఫిష్ మార్కెట్ దగ్గర కూర్చో అంటున్నారు మా ఆయన. చేపలు క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ హెడ్ని కట్ చేసి దాంట్లో లోపల ఉన్నదంతా క్లీన్ చేసుకోవాలి. లేదు అంటే చెత్త అంతా లోపల ఉండిపోతుంది. చిన్న చేపలు కాబట్టి చాలా సున్నితంగా చేయాలి. చేసేటప్పుడు కాస్త చికాగ్గా అనిపించినా సరే ఇంట్లో జాగ్రత్తగా క్లీన్ చేసుకుని వండుకొని తింటే చాలా బాగుంటుంది. చేపలకి పక్కన ఈ రెక్కలు ఉన్నాయి కదా, రెక్కల్ని తీసేయాలి. శన ఉంటుంది, శన ఉంది అంటే మాత్రం అది ఉంచేయాలి. చిన్న చేపలు కదా, కాస్త ఎక్కువ టైమే పడుతుంది, కానీ ఓపికగా చేసుకున్నాము అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
బయట ఫిష్ మార్కెట్లో క్లీన్ చేయించినప్పుడు వాళ్ళు సరిగ్గా చేయరు. మనం చేపల పులుసు పెట్టిన తర్వాత అవి స్మెల్ రావటం కానీ లేదు అంటే అవి త్వరగా పాడైపోద్ది. మనం ఇంట్లో ఇలా చేసుకున్నాము అంటే ఫిష్ కర్రీ మాత్రం పాడవకుండా చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసిన వాటిని ఉప్పేసి బాగా కడుక్కోవాలి. పులుసు పెట్టేటప్పుడు చింతపండుకు బదులు చింతకాయలు వేస్తున్నాం కాబట్టి ముందుగానే వీటిని ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. చేపలు మొత్తం శుభ్రంగా కడిగేసి రెడీగా పెట్టుకున్నాం కదా. చింతపండును కూడా గుజ్జులాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఉడికిపోయినాయి బాగా. దీనిలోకి ఉల్లిపాయ ముద్ద కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలా కలిపింది. కొత్తిమీర మాత్రం మెయిన్ కదా చేపల పులుసులోకి. ఉడికేటప్పుడు వేస్తే గుమగుమలాడిపోద్ది. ఈ చేపల్లో కాస్తంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను. కచ్చా పచ్చగా చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం. కారం తక్కువే వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే కారం ఘాటు ఎక్కువైపోయిందంటే చేపల పులుసు టేస్ట్ ఉండదు. నేను త్రీ స్పూన్స్ కారం వేసాను. ఒక స్పూన్కి కళ్ళుప్పు వేసాను ఇందులో. ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు మళ్ళీ కలుపుకోవచ్చు. కాస్తంత అల్లం వెల్లుల్లి మసాలా కలిపిన ముద్ద ఉంది కదా, అది కొంచెం వేసాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. చేపలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలపాలి. ఇది చేపలు మొత్తానికి ఈ మసాలా ముద్ద పట్టింది అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చేపలు ఎప్పుడు కడగ్గానే కుక్ చేసేసుకోవాలి, లేదంటే పాడైపోతాయి. ఇప్పుడు పెనంలో నూనె పోసి ఈ మసాలా కలిపిన చేపల్ని అందులో వేసేసేయాలి. పెనంలో వేయగానే పెనం వేడికి నూనె వేడికి కూడా చేప త్వరగా ఉడికిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న చేపలు కదా, సో ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. కొంచెం వేడి తగలగానే అవి బాగా ఉడుకుతాయి కాబట్టి ఈ పులుసు అనేది త్వరగానే అయిపోతుంది. పెనంలో వేసిన ఈ చేపలు ఈ మసాలా అన్నీ కూడా కాస్త ఉడకడానికి ఒక నిమిషం ప్లేట్ పెట్టి ఉడికించండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉడకబెట్టిన చింతకాయల్ని మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. ఆ రసాన్ని మాత్రమే ఇందులో ఉపయోగిస్తాము, అందుకని నేను రసాన్ని తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు చేపల్ని ఒకసారి మెదపాలి. అటు ఇటు గరిటె పెట్టి అటు ఇటు మెదిపాము అంటే చేపలు ముక్కలు అయిపోతాయి, బాగోదు పులుసు. అందుకని గరిటె పెట్టకుండానే ఇలా అటు ఇటు మెదిపితే చేప అనేది కదిలి సమానంగా ఉడుకుతాయి అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో చింతకాయ రసాన్ని వేస్తున్నాను. ఇలా చింతకాయ రసాన్ని వాడడం వల్ల పులుసు చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చింతపండు పులుసు వేసుకుంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అందరూ చిన్న చేపలు అంటారు కానీ వాటి పేర్లు అయితే ఎవరు చెప్పరు, ఎందుకో నాకు తెలీదు. చిన్న చేపలు తెచ్చుకొని పులుసు పెట్టుకుందాం లేదా చిన్న చేపల పులుసా అని అంటాం, కానీ అది ఏం చేపలో చెప్పరు. అందుకని చేపల పేర్లు అనేవి నాకు త్వరగా తెలియదు. ఇవైతే బెత్తులు పులుసు. పులుసు అయితే కొత్త కొత్తలు ఆడిపోతుంది. ఇందులో కాస్తంత కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే.
అరగంట టైంలో చక్కగా బెత్తుల పులుసు పెట్టేసుకోవచ్చు. కాకపోతే చేపలు చేసుకోవడమే కాస్త టైం పడుతుంది. ఇదండి మా గోదావరి స్టైల్ బెత్తుల కూర. ఇలాగే చేసుకుంటాం. చిన్న చిన్న చేపలు తెచ్చుకొని సాయంత్రం పూట కాలువల్లో పట్టిన చేపలు కూడా అమ్ముతారు, చాలా టేస్ట్ ఉంటాయి.
సముద్రం చేపలు కానీ కాలువ చేపలు కానీ మేము అస్సలు వదులుకోము. ఎందుకంటే చెరువుల్లో వేసిన చేపలు అయితే వాటికి ఫీడింగ్ కోసం వేసే కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవి మన హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే దొరికిన ఏ చిన్న చేపని కూడా వదలకుండా తింటాము. అన్నీ కూడా చాలా మంచిది హెల్త్కి.
ఇలా న్యాచురల్గా దొరికే చిన్న చేపలు అలా తిన్నారనుకోండి, గుండె జబ్బులు అలా రావు, వెయిట్ ఏమో చాలా ఎక్కువగా పెరిగే వాళ్ళు తగ్గుతారు, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చేపల పులుసుకి చేప అయితే చాలు అని అనుకోకండి, ఆ మందులేసిన చేపలు అవి మాత్రం తినకండి. వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిపోయింది. తినడానికే లేట్. ఇంకా పుట్టింటికి వచ్చాం కనుకే మాకు ఈ చేపలు అన్నీ దొరుకుతున్నాయి. అత్తింట్లో ఏం దొరకవు మాకు. అందుకే వచ్చిన ప్రతిసారి మాత్రం ఫిష్ కర్రీ మాత్రం మిస్ అవ్వను. ఏదో ఒక రకమైన చేపలు తెచ్చుకొని వండుకొని తినాలి. మెత్తగా చేప ఉడికి చక్కగా ఉంది. దీన్ని కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేసామనుకోండి బాగా మెత్తగా అయిపోయి పులుసులో కరిగిపోతాయి. అందుకని చాలా త్వరగా దింపుకోవాలి స్టవ్ మీద నుంచి. ఒకటే ముళ్ళు ఉంటుంది కాబట్టి పిల్లలకి చక్కగా పెట్టచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. దీంట్లో చింతకాయ వేసామేమో, అబ్బా పుల్లగా భలే ఉంది. దా రండి ఒక ముద్ద. అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.